బట్ మెసేజ్లోకి వెళ్ళిపోదాం. సి, దీన్ని బట్టి మీకేమర్థమవుతుందో తెలుసా? దేవుని కొరకు మొదటిసారి మనందరం వచ్చాం. మొదటిసారి దేవుడిచ్చిన బాధ్యతలు పనులు ఏమున్నాయో అవి సక్రమంగా నమ్మకంగా నిర్వర్తించిన వారు రెండవసారి ప్రభుతో వచ్చినప్పుడు ఒక గొప్ప పొజిషన్లో ప్రభుతో పాటు ఈ లోకాన్ని ఏలుతారు. రాబోతున్న అసలైన నిత్య జీవంలో నీ స్థాయి ఏంటో, నీ రేంజ్ ఏంటో ఇప్పుడు మన భక్తి మీద, నమ్మకత్వం మీద ఆధారపడి ఉంది. భక్తిని సులభంగా, ఈజీగా, కేర్లెస్గా ఎవరూ తీసుకోవద్దు. మీకు అర్థమవుతుందా? భక్తిని ఎలా తీసుకోవాలో ఒక్క ముగ్గురు మనుషుల్ని మీ ముందు ఇప్పుడే పెడతాను, ఇప్పటికిప్పుడే. ఇవి చివరి మాటలండి. ఈ చివరి మాటలు చెప్పి చివరి మాటలతో ప్రార్థన చేస్తాను. ఒకసారి చూడండి ఇరవయో వచనం, ఇదే అధ్యాయం ఇరవయో వచనం. మరియు కబ్సెయేలు ఊరివాడై క్రియల చేత ఘనత నొందిన ఒక పరాక్రమశాలికి పుట్టిన యెహోయాదా కుమారుడైన బెనాయా అను ఒకడు ఉండెను. అతను మోయాబీయుల సంబంధులకు ఆ ఇద్దరు శూరులను హతము చేసెను. మరియు మంచు కాలమున బయలు వెడలి బావిలో దాగియున్న ఒక సింహమును చంపివేసెను. మీకు ప్రశ్న, సింహాన్ని చంపింది bible లో ఎవరెవరున్నారు? ముగ్గురు ఉన్నారు. ఫస్ట్ పేరు ఖచ్చితంగా మనం మర్చిపోకుండా చెప్తాం, శాంసన్, సంసోను గారు. రెండో పేరు ఎవరని చెప్తాం? దావీదు గారు. మూడో పేరు ఎవరని చెప్తాం? చాలామందికి తెలియదు. ఇప్పుడు ఆ వచనమే చదివాం. bible లో సింహాన్ని చంపిన ముగ్గురు ఉన్నారు. ఇప్పుడు మనం చదివిన వాక్య భాగం ఆ మూడో వ్యక్తి, ఆయన పేరు ఏం పేరు? బెనాయా. ఎంతకీ ఈయన ఎప్పుడు చంపాడో తెలుసా? సంసోను మీదకి సంసోను మీదకి సింహం వచ్చినప్పుడు చంపాడు. దావీదు ఆ గొర్రె పిల్లలు పట్టుకొని వెళ్ళిపోతుంటే దాన్ని వెంబడించి చంపాడు. ఇక్కడ ఇతగాడి టాలెంట్ ఏంటో తెలుసా? సింహం దాక్కుంటే దాన్ని వెతికెళ్ళి మరీ చంపాడు. ప్రత్యేకత. ఇంతకీ సింహం ఎక్కడ దాగుంది చూడండి, వచనం చూడండి. మంచు కాలమున బయలు వెడలి బావిలో దాగి ఉన్న సింహమును చంపివేశాను. మంచు కాలం అది అంటే ఏంటి? జంతువులు అవి బయటికి రావట్లేదు, ఆ బొరియల్లో వాటి ఎక్కడో దాక్కొని ఉన్నాయి, మంచు కాలం కాబట్టి. ఈ సింహానికి ఏ ఫుడ్ దొరకలేదు. ఇంకా దానికి ఆకలి ఎక్కువైపోయి ఏ తిండి దొరకక, వేట దొరకక ఊర్లో పడిపోయింది. అది మనిషినైనా దొరికితే మనిషినో ఆవునో ఏదో దొరికితే తిందామని సింహం ఊర్లోకి రావడం చూసి వీళ్ళందరూ తలుపులు వేసుకొని బిగించుకున్నారు. మంచు కాలమున రెండో మాట చూసారా, బయలు వెడలి అంటే అందరూ తలుపులు బిగించుకొని లోపలుంటే ఒక్కడ మాత్రం బయటకు వచ్చాడు. ఎంతకీ అందరూ లోపల ఉన్నారు, ఒక్కడ మాత్రమే బయలు వెడలంటే బయటకు వచ్చాడంటే అర్థం ఏంటంటే మిగతా వాళ్ళందరూ తలుపులు వేసుకొని ఉన్నారు. ఎందుకంటే ఊర్లోకి సింహం వచ్చింది. ఊర్లోకి ఎందుకు సింహం వచ్చిందంటే దానికి తిండి దొరక్క ఆకలి ఎక్కువై ఊర్లోకి వచ్చేసింది. చివరికి ఈ జనాలందరూ తలుపులు వేసుకోవడం ఈ సింహం చూసి కలర్ ఇచ్చింది. కలర్ అంటే ఏంటో తెలిసే, నేను లేని వెళ్ళిపోయాను, మీరు బయటికి రండి అన్నట్టు వెళ్ళి దాక్కుంది. ఎక్కడ దాక్కుంది సింహం? బావిలో. అక్కడ ఉంది అది. బావిలో పడిపోయిందని bible చెప్పట్లేదు, బావిలో దాగి ఉన్న అని ఉంది. అంటే అది దాక్కొని ఉంది. బయట ఎవడైనా వస్తే బాక్మని మీద పడి మింగేస్తుంది.
సో అక్కడున్నది దేవుని ప్రజలు. దేవుని ప్రజలందరూ మరణ భయముతో దాక్కుని ఉంటే ఒక్కడు వస్తాడు బయటకి. వాళ్ళని భయపెడుతూ ఎవడు దొరికితే గర్జించి సింహం వలె దొరికిన వాడిని మింగేద్దామన్నట్టు తిరుగుతున్న ఈ సింహం ఎక్కడుందో దాన్ని వెతికి వెళ్ళి మరీ చంపిన ఈ బెనాయా థియలాజికల్గా ఎవరికి ఒక ఎగ్జాంపుల్గా ముంగుర్తుగా ఉన్నాడంటే, సర్వలోకాన్ని గర్జించి సింహం వల్లే ఎవడు దొరికితే వాడిని మింగేద్దామని సాతాను తిరుగుతూ ఉంటే అలాంటి గొప్ప శత్రువుని మట్టుబెట్టి మరణ భయములో నుంచి నిత్య జీవానికి పాపక్షమాపణతో మానవుల్ని విమోచించడానికి దిగి వచ్చిన ఒక ఆయన ఉన్నాడే, ప్రభు అయిన యేసుక్రీస్తు శిలువ మరణ పునరుత్థానాలు రక్షణ కార్యానికి ముంగుర్తుగా ఒక మనిషి జీవితంలో ఒక రోజు, ఇది పది రోజులు జరగలేదు, ఒకరోజు జరిగిన ఇన్సిడెంట్. తన జీవితంలో జరిగిన ఒకరోజు ఇన్సిడెంట్ ఎవరి కోసం ఉందో తెలుసా? ప్రభు అయిన యేసుక్రీస్తుకు ఒక ముంగుర్తుగా, సాక్ష్యముగా. సే మన జీవితాల్లో కూడా చాలా రకాల సింహాలు ఉంటాయి. వాటన్నిటి నోట నుంచి కాపాడిన వాడు ప్రభు అని మనం సాక్ష్యం ఇచ్చి యేసుక్రీస్తు ఎంతకంటే అసలైన దాని నుంచి మనల్ని విమోచించాడని చెప్పడానికే మనం మన జీవితాలు, జీవితంలో పోరాటాలు అన్నీ ఉన్నాయి. అది కాబట్టి వచ్చిన ప్రతి భయానికి భయపడకూడదు, భయపడిపోకూడదు. ఈ భయం దేనికో తెలుసా? దాని మీద మనకి జయమిచ్చి అసలైన విజయం ప్రభు అయిన యేసుక్రీస్తులో మనకేముందో అది మనుషులు మన మాట వినేటట్లు మనల్ని హీరోస్గా నిల్చ నిల్చోబెడతాడు ప్రభు. ఆ వ్యక్తిని కూడా హీరోగా ఎందుకు నిల్చోబెట్టాడు తెలుసా? ఒక వీరునిగా ఎందుకు నిల్చోబెట్టాడు తెలుసా? అంతే, మనుషులు ఒక రేంజ్లో అతగాడిని చూస్తారు, అతని మాట మీద ఏం పెడతారు? గౌరవం ఇస్తారు. అలాగా ప్రజలు మీ మాటకి గౌరవం ఇచ్చేటట్లు మిమ్మల్ని అద్భుతాలు చేసి మీ జీవితంలో నిల్చోబెడతాడు. వీరులుగా, శూరులుగా అద్భుతాలు చేసి ఆశ్చర్యకార్యాలతో మిమ్మల్ని నిలువబెడతాడు. ఎందుకో తెలుసా? మీ మాట మనుషులు శ్రద్ధ నిలిపి గౌరవంగా వినేటట్లు. అలాంటి నీ నోటి నుంచి వచ్చే ఆ మాట ఏదవ్వాలో తెలుసా? నేనేం చేశాను, నేనేం సాధించాను, అసలైంది ఇదిగో ప్రభు అయిన యేసు చేశాడు, ఆయన అలాంటి చేశాడు కాబట్టే ఈ మాట మీతో చెప్పడానికి నన్ను కూడా కాపాడి నిల్చోబెట్టాడు. నేను కాదు హీరోని, మీరు ఈ సత్యం విని అర్థం చేసుకొని విశ్వసించి రక్షణ పొందినట్లు ఆయనకి సేవ చేసేటట్లు మీకోసం నన్ను ఇదిగో ఇలా నిలవబెట్టాడు. ఈ మాట చెప్పడానికి మనందరం ఉన్నాం. అయితే ఎంత గొప్ప రికార్డు ఉన్నాడు మన ఊర్లో ఉన్నాడు అనుకోండి, ఏం చేస్తామో తెలుసా? నీకంటే మొనగాడు లేడు. ఊర్లో వాళ్ళందరూ భయపడి దాక్కున్నారు. ప్రెసిడెంట్, మునసబు, వాళ్ళు ఇంకెవడు ప్రెసిడెంట్ కాదు, మునసబు కాదు. మరి ఇంత పెద్ద సమస్య ఊరి మీదకి వచ్చినప్పుడు తలుపులు వేసుకొని దాక్కున్నావేంటి? ఈ ప్రజలందరినీ కాపాడాల్సిన బాధ్యత ఏమైంది? ఈ రోజు నుంచి ఇదిగో బెనాయా మా మామే ఊరికి ప్రెసిడెంట్, ఎవడైనా కాదంటే వచ్చి మా మామతో దెబ్బలాడను. నేను వాడికి మేనల్లుండి అనుకో, ఈ మాట చెప్తా, ఊరి మధ్యలో కుర్చీ వేసి, అప్పుడు అంతకుముందు పాత ప్రెసిడెంట్ వచ్చాడు అనుకో, అది కుదరదు అబ్బాయి అని అన్నాడు అనుకోండి, మరి ఇంతమంది సింహం వచ్చినప్పుడు ఏం చేసావు నువ్వు? ఊరి మీద అధికారం చూపించడానికి ఏనేంటి? ఊరి మీదకి సమస్య, ప్రజలకు సమస్య వస్తే అప్పుడు ఏం చేసావు నువ్వు? ప్రజలకు సమస్య వచ్చినప్పుడు ఎవరు నిల్చున్నారో వాళ్ళే ఈ ఊరికి నాయకుడని మా మామ బెనాయాని నేను నిల్చోబెట్టేశాను. ఇతగాడుకున్న యుద్ధ విద్యలు, ధైర్య సాహసాలు అన్నీ నేర్పించి ఆ పక్క ఊరి మీద ఈ పక్క ఊరి మీద పడి ఊరికి ఊరు కలిపేసుకొని ఒక చిన్న రాజ్యం కట్టుకొని రాజు అయిపోవచ్చు. కానీ తన సొంత రాజ్యం కట్టుకోవడానికి ఈయన బతకలేదు. జీవితకాలం ఇంకొక ఆయన వెనకాతల జీవించి బతికి సేవ చేశాడు. ఎవరు వెనక? దావీదు వెనక. ఎందుకు? ఎంత పెద్ద రికార్డు ఉందంటే, ఎంత గొప్ప ఎంత గొప్ప మొనగాడేంటి దావీదు. ఆయన అయినా ముసలాడు అయిపోయాడుగా, తీసుకోవచ్చుగా. ఈయన గారికి ఎంత పెద్ద రికార్డులున్నా తన సొంత రాజ్యం సొంత అధికారం కట్టుకోవడానికి కాదు, ఇంకొక ఆయన వెనకాతలు నిల్చున్నాడు. చివరి మాటలు వినాలి ప్రతి ఒక్కరు, ముఖ్యంగా యవ్వనస్తులు, చెల్లెళ్ళు, అక్కలు, అన్నలు, తమ్ముళ్ళు, దయచేసి మాటలు వినాలి. పైన ఉన్న వచనం చూడండి, పద్దెనిమిదవ వచనం. ఇంకొక వ్యక్తి గురించి చదువుతున్నాను, ఎంతసేపు చెప్పక్కర్లేదు ఈ వ్యక్తి గురించి, ఒక్క మాటలో తేలిపోతుంది. చూడండి పద్దెనిమిదవ వచనం. సెరూయా కుమారుడు యోవాబు సహోదరుడైన అబీషై అను తన అనుచరుల్లో ముఖ్యుడు. ఇతడు ఒక యుద్ధములో మూడు వందల మందిని హతము చేసి వారి మీద తన ఈటెను ఆడించెను. ఒక యుద్ధంలో మూడు వందల మందిని ఈటుతో కొట్టి చంపేశాడు. కొట్టో పొడిచో మరి ఏదో రకంగా, పడుకున్న వాళ్ళని చంపలేదు, యుద్ధం అది. మీకు అర్థమవుతుందా? ఈటితో ఎంత ఎంతమందిని ఒక యుద్ధంలో మూడు వందల మందిని చంపాడంటే ఇతగాడు ఏంటి అసలు? అది కూడా కత్తి కాదు, ఈటే. ఈటంటే ఎలా ఉంటుందో తెలుసా? గడ్డపారల. గడ్డపార అయినా ఎంత పొడుగు ఉంటుందేమో, ఈటంటే మనిషికి రెండంతల పొడుగు ఉండాలి. నేను ఎంత ఉంటానో దానికి డబల్ ఉండాలి అది ఈటంటే. ఈటను పట్టుకొని మూడు వందల మందిని చంపాడంటే ఇతగాడిని ఏమనుకోవాలి? అది కూడా మళ్ళీ ఏముందో తెలుసా? ఆ మూడు వందల శవాల మీద ఈట ఇలా ఆడేస్తున్నాడు అంట మనోడు. అంటే అర్థమేంటి తెలుసండి? ఇది అర్థం కావాలంటే మీకు మీ ఇంట్లో ఉన్న బట్టలన్నీ ఒకరోజు ఉతికేయాలి. మిషన్ లేసి కాదు, చేత్తోనే. ఎలా ఉతుకుతారో ఎలా ఉతుకుతారో మీ ఇంట్లో ఉన్న దుప్పట్లు, ఇంట్లో వాళ్ళ బట్టలన్నీ మీరు చేత్తో ఉతకాలి సార్. ఆ మరుసటి రోజు చెయ్యి లేయిద్దా? చెయ్యి కాదు, మనమే దిగం మంచం మీద నుంచి. అలాంటిది ఈ ఈటుతో మూడు వందల మందిని కొట్టి చంపి వాళ్ళ మీద ఇలాగ ఆడేస్తున్నాడంటే ఈటే అంటే అర్థం ఏంటి తెలుసా? ఇంకెవడొస్తాడో రండిరా, ఇంకా నా జబ్బలో సత్తా ఉంది అంటున్నాడు. ఏమనుకోవాలి ఆ స్టామినా, ఆ కండలేంటి, మరి ఆ మనిషి ఏంటి, ఆ గుండె ఏంటి? మీకేమైనా అర్థమవుతుంది? అతగాడి అతగాడి శౌర్యం, దానికి ఇంకేమనాలి, అతగాడి బలం, శక్తి సామర్థ్యాలు అర్థమవుతుందా? మూడు వందల మందిని ఈటుతో చంపడమే పెద్ద రికార్డు అయితే ఇంకెవడొస్తాడో రండి రా దెబ్బలాడడానికి, నాకు ఇంకా సత్తా ఉంది, నేనేం అలిసిపోలేదు. చూసారా సంసోన్ ఒకసారి ఏమైపోయాడో, ఆ ఉన్న వాళ్ళందరినీ కొట్టేసి నీళ్ళు లేక చచ్చిపోవడానికి కింద పడి దొర్లేస్తున్నాడు ఆయన.
ప్రభువా నువ్వు నీళ్ళ చచ్చిపోతాను అంటున్నాడు. దేవుడేమో అప్పుడు ఆయనకి నీళ్లు తెరిచాడు, ఆ ఓటను తెరిచి నీళ్ళు అప్పటికప్పుడు ఇచ్చాడు. ఇతగాడు అలా లేడు, మూడు వందల మందిని చంపి అమ్మయ్య నా పక్కన కూర్చోలేదు, ఇంకా ఈటి శవాల మీద ఆడేస్తున్నాడు, ఇంకెవడొస్తాడు రండి, ఇంకా నా దగ్గర రెడీగా ఉంది కావాల్సినంత స్టామినా. ఇలాంటోడు ఒక ఊర్లో ఉంటే ఇతగాడి కంటే ఇంకెవడు మొనగాడు చెప్పండి? ఇలాంటోడు ఒక ఊర్లో ఉంటే పక్క ఊర్ల మీద పడి ఊరికి ఊరు కలిపేసుకొని సైన్యాన్ని పెంచుకొని ఒక రాజు అయిపోవచ్చు. కానీ తన రాజ్యం కట్టుకోవడానికి బతకలేదు, జీవితకాలం ఇంకొక ఆయన వెనకతలు ఉన్నాడు. ఎవరు వెనకతల? ఎందుకు? ఎందుకంటే ఏం చెప్తారు అది చెప్పగలరా మరి? వీళ్ళందరికంటే ఒక పెద్ద మనగాడు ఉన్నాడు, ఆయన గురించి చదువుకుందాం చూడండి. ఎనిమిదో వచనం, ఇదే చివరి వచనంలేండి, ఇంకా వచనాలు చూపించను. ఎనిమిదో వచనం, వీళ్ళందరికంటే ఇంకా మునగాడు ఎవరు? దావీదు అనుచరులలో బలాఢ్యులు ఎవరనగా నెంబర్ వన్ ప్లేస్లో ఉన్నది యోషే బెషబెతను తక్ ముఖ్యుడగు తక్మోనీయుడు. అతడు ఒక యుద్ధంలో, చూసారా ఏమనుందో, అతడు ఒక యుద్ధంలో ఎనిమిది వందల మందిని హతము చేశాను. మూడు వందల మందిని చంపినోడే మహావీరుడు అనుకుంటే ఒక యుద్ధంలో ఎనిమిది వందల మందిని చంపాడంటే ఇతగాడు అసలు ఏమనుకోవాలి అండి? ఆయన పేరు చెప్పండి చూడకుండా. చూసారా, చర్చిల్లో ఎంతమంది మగపిల్లలు ఉంటారు, చర్చిలోనే పేర్లు పెడతారు, ఎప్పుడు పెట్టిన పేర్లే పెడతారు. కానీ పేరు ఏ పిల్లడికైనా పెట్టారా? ఎంతగా పేరు గుర్తులేదు మనకి, మామూలుడు కాదు ఆయన. యోసే. కేరళ వాళ్ళు ఎక్కువ పేరు పెడతారు జోస్ అని. ఇంగ్లీష్లో జోస్ అని ఉంటుంది, తెలుగులో యోసే అని రాసి. అదే హెబ్రీ భాషలో ఒరిజినల్ పేరు యోసేయే. ఇంగ్లీష్ తర్జుమాలో అది జర్మనీ వాళ్ళు చేశారు కదా, జర్మనీ వాళ్ళకి యా అక్షరం ఉండదు, యా అక్షరానికి బదులు జే పెడతారు. అందుకే యేసూస్ కాస్త జీసస్ చేశారు. యేసూస్ అనేది గ్రీక్ మాట, గ్రీక్ bible లో అదే గ్రీక్ న్యూ టెస్ట్మెంట్లో యేసు పేరు యేసూస్ అని ఉంటుంది. వాళ్ళేమో యా బదులు తీసి, ఎందుకు జర్మనీ వాళ్ళు ఫస్ట్ టైం ఇంగ్లీష్ తర్జుమా చేశారు ఇంగ్లీష్ bible ని. జర్మనీ భాషలో యా సౌండ్ ఉండదు, యా బదులు జా ఉంటుంది. అందుకే యెహోవా కాస్త జెహోవా చేశారు, హల్లెలూయా కాస్త హల్లెలూజా చేశారు, యేసూస్ కాస్త జీసస్ చేశారు. ఎలాగా ప్రతిసారి సరే అది పక్కన పెడదాం, కన్ఫ్యూజన్ లేకుండా. ఒరిజినల్ హెబ్రీ భాష పేరైతే మాత్రం ఆయన పేరు యోసే. ఒక యుద్ధంలో ఎనిమిది వందల మందిని చంపాడు. ఎలాంటి వాడు ఒక ఊర్లో ఉంటే ఎలా ఉంటుంది తెలుసు అసలు? ఒక చిన్న రాజు అయిపోవచ్చు ఆయనకున్న రికార్డుకి, ఆయనకున్న రెస్పెక్ట్కి, ఫాలోయింగ్కి. కానీ జీవితకాలం ఇంకొక ఆయన వెనకాతలు ఉన్నాడు, కనిపించలేదు, ఆయనకే సేవ చేశాడు. ఎందుకు అంటే అనిలు అక్కలు ఎక్కడున్న వాళ్ళందరూ దయచేసి వినాలి. ఎక్కడున్న మీరు గొప్ప గొప్ప టాలెంట్స్ ఉండొచ్చు, గొప్ప గొప్ప తెలివితేటలు ఉండొచ్చు, చర్చ్ అంతా ఉంటే మాట చెప్పాలా, తర్వాత సేవకులు చెప్పాలి. ఇంకా ఆ వాక్య భాగాన్ని బాగా ధ్యానించి, ఎంతో ఆస్తిపరులు ఉండొచ్చు, గొప్ప ఉద్యోగాలు ఉన్న వాళ్ళు ఉండొచ్చు, అధికారం ఉన్న వాళ్ళు ఉండొచ్చు, గొప్ప తెలివితేటలు జ్ఞానం ఉన్న వాళ్ళు ఉండొచ్చు. కానీ ఎక్కడ సార్ ఇన్వెస్ట్ చేస్తున్నారు? అంతా తీసుకెళ్ళి ఎవరి కోసం ఖర్చు చేస్తున్నారు? వీళ్ళ దగ్గర ఉన్న శక్తి సామర్థ్యాలు, గౌరవం, రికార్డు అంతా తీసుకొని వచ్చి ఒక వ్యక్తి దగ్గర పెట్టారు. ఎందుకంటే దేవుడు ఆ వ్యక్తిని కోరుకున్నాడు కాబట్టి. దేవుడు తన ప్రజలకు నాయకునిగా ఏ వ్యక్తిని కోరుకున్నారో ఆ వ్యక్తికి ఉపయోగిస్తేనే మీ సోర్సెస్ ఆశీర్వదింపబడినవి. దేవుడు దాన్ని జ్ఞాపకం చేసుకున్న తర్వాత దానికి రివార్డు ఇస్తాడు. మీకున్న తెలివితేటలైనా, పైసలైనా, అధికారమైనా, జ్ఞానమైనా, ఏ స్కిల్ అయినా లోకంలో మీరు దాన్ని ఎక్కడ ఖర్చు చేసినా గాల్లో పోతుంది. అది దేనికి ఉపయోగపడదు. దేవుడు దాన్ని గుర్తించడు, గౌరవించడు. దానికి మీరు ఏ రివార్డు నిత్యత్వంలో పొందుకోరు. కానీ దేవుడు కోరుకున్న తన ప్రజలను సేవ చేయడానికి, ఆత్మీయంగా కాపాడడానికి, ఎదుగుదలకు తీసుకొని రావడానికి దేవుడు మీకోసము కోరుకున్న మీ సేవకులతో మీరు ఉంటేనే ఆ వాక్య భాగం మీకు అర్థమైనట్లు. ఎనిమిది వందల మందిని చంపినోడు ఒక చిన్న రాజ్యాన్ని కట్టుకుని రాజు అయిపోవచ్చు. కానీ చరిత్రలో ఎంతోమంది రాజులు పోయినట్లు వాడు పోతాడు. కానీ అంత గొప్ప అవకాశం ఉన్నా నో, నేను దానికోసం జీవించను, దేవుడు నాకు ఇచ్చిన ఇది తీసుకొచ్చి దేవుడు కోరుకున్న సేవకునికి నేను ఉపయోగిస్తాను. దేవుని సేవకుడు, దేవుడు కోరుకున్న దేవుని సేవకునికి నేను సహకారిగా ఉంటాను అని వెన్ను దన్నుగా వెనకాతలు నిల్చున్నవారు ఇదిగో bible గ్రంథంలో చోటు తెచ్చుకున్నారు. ఈ రాజుగారు నలభై సంవత్సరాలు చేసిన సేవకే ఎవరెవరు నా సేవకు సహకారులో వాళ్ళని నేను మర్చిపోలేను. మంచం మీద ఉన్నాడు, చివరి కాలంలో ఉన్నాడు. వీళ్ళందరిని ఎందుకు గుర్తు చేసుకుంటాడో తెలుసా దావీదు? దావీదు విషయంలో చివరి కాలంలో ఈ ముప్పై ఏడు మంది పేర్లు ఈ అధ్యాయంలో ఎందుకు రాశారో తెలుసా? ఇదిగో దావీదు మాటిది, ప్రభువా నువ్వు ఇచ్చిన పని నేను ఒక్కడిని చేయలేను. ఈ నలభై సంవత్సరాలు నీ ప్రజలకి కాపరిగా కాపు కాసి వారిని కాపాడేను యుద్ధాలు చేశానంటే నా ఒక్కడి వల్ల కాదు, నాకు వెన్ను దన్నుగా ఉన్న ఈ సహకారులు లేకపోతే నేను ఈ పని ముగించేవాడిని కాను. నమ్మకంగా నువ్విచ్చిన పనిని నీ ప్రజలకి సేవ చేసే ఈ భాగ్యం నమ్మకంగా నేను నలభై సంవత్సరాలు ముగించడానికి కారణం నేను మాత్రమే కాదు, నాకు నువ్విచ్చిన సహకారులు. వీళ్ళందరూ ఎలాంటి వాళ్ళు తెలుసా? ఏ పని చేతకాక, మీకు అర్థమవుతుందా? ఏ పని చేతకాక జీవితంలో అన్నీ కోల్పోయి ఓడిపోయి అందరూ చీ అంటే ఇంకెక్కడా స్థానం లేక పాస్టర్ గారి దగ్గర చేరిన వాళ్ళు కాదు వీళ్ళు. లోకంలోకి వెళ్తే ఒక్కొక్కడు ఒక్కొక్క కింగ్. లోకంలోకి వెళ్ళి ఇదిగో ఇక్కడ కూర్చున్న వాళ్ళు ఈ మాటలు చాలాసార్లు పెద్ద పెద్ద యూత్ పెద్ద పెద్ద యూత్ మీటింగ్లో చెప్పాను. ఇదంతా ఇంత వివరంగా చెప్పలేదులేండి, ఈ ముఖ్యమైన పార్ట్ ఈ ముగ్గురు గురించి చెప్పే చెప్పాను.
ఇదే ముఖ్యమైన పార్ట్. మీరు లోకంలోకి వెళ్ళి సాధించి సంపాదించి ఏ ఫిల్మ్ ఇండస్ట్రీలోనో, మ్యూజిక్లోనో, ఏ క్రికెట్లోనో, ఏ ప్యాకెట్లోనో ఎందులోకి వెళ్ళి కుప్పల కుప్పల పైసలు సంపాదించవచ్చు, గొప్ప గొప్ప ఉద్యోగాలు సంపాదించి ఎక్కడికెక్కడికో పోవచ్చు. కానీ అలాగే చరిత్రలో కలిసిపోతారు. కానీ ఎంత గొప్ప టాలెంట్స్ ఉన్నా, అధికారం ఉన్నా, శక్తి సామర్థ్యాలున్నా వాటన్నిటినీ తీసుకొచ్చి దేవుడు తన ప్రజల కోసం ఏ సేవకుణ్ణి, నాయకుణ్ణి అయితే కోరుకున్నారో ఆ నాయకునికి వెన్నుదన్నుగా ఉండడమే జీవితానికి అసలైన ఆశీర్వాదం. దేవుడు నిజంగా మిమ్మల్ని మెచ్చుకొని నిత్యత్వంలో అసలైన బహుమానం ఇచ్చేది ఎవరికి అంటే, ఇదిగో అక్కడ చూసారా, నలభై సంవత్సరాలు రాజుగా ఉన్నప్పుడే ఆయనకి సహకారులుగా ఉన్నవారిని జ్ఞాపకం చేసుకొని వాళ్ళెంత అంత అని గొప్ప గొప్పగా చెప్తున్నారంటే, ఈ రాజుగారు ఏ అసలైన రాజుగారి కోసం పనిచేశారో ఆ ప్రభు అయిన యేసు ఆయన రాజ్యం కోసం ప్రయాసపడి కష్టపడే వారిని ఎలాగ సార్ మర్చిపోతాడు? ఎలాగ సార్ మెచ్చుకోకుండా ఉంటాడు? ఈ నలభై సంవత్సరాలు ఇన్ని రకాల ఫెయిల్యూర్స్ ఉన్నా ఈ దావీదనే రాజుగారే తన రాజ్యం కోసం సహకారులుగా ఉన్న వాళ్ళనే మర్చిపోలేకుండా వాళ్ళు ఎంత గొప్ప అంత గొప్ప అని మెచ్చుకుంటున్నప్పుడు, ఈ రాజుగారు ఏ అసలైన రాజుగారి కోసం పనిచేశారో ఆ ప్రభు అయిన యేసు ఆయన రాజ్యం కోసం పనిచేసిన సేవకులని, సహకారుల్ని ఇంకెంత ఘనముగా ఎంత ఘనముగా హెచ్చిస్తాడో, మెచ్చుకుంటాడో, వారి గూర్చి సాక్ష్యం ఇస్తాడో. మరి అంత గొప్ప సాక్ష్యం, అంత గొప్ప మెప్పుకోలు మరి మన గురించి ఒక్క మాట అయినా చెప్పాలంటే మీ జీవితాన్ని ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తారు? ఎవరితో ఉంటారు? చాలామంది ఎలా ఉంటారు తెలుసా? రాజకీయ నాయకుల కోసం కొట్టి చేస్తారు, వాళ్ళతోనే తిరుగుతారు. సినిమా యాక్టర్ల కోసం, క్రికెట్ ప్లేయర్ల కోసం, ఇంకా రకరకాల, ఒక అమ్మాయి కోసం, లేకపోతే ఒక అబ్బాయి కోసం జీవితకాలం కలలు కానీ ఏడ్చేసి చివరికి చచ్చిపోతారు కూడా, ఆత్మహత్యలు చేసుకొని చివరికి ఆ కోపాలు బాధలు భరించలేక ఇంకెవరినో చంపేసి. సార్, మీ జీవితం ఎంతో విలువైనది, అందులో మీ కన్నీరు చాలా విలువైంది. మీ కన్నీరు కంటే ఇంకా విలువైనది మీ రక్తం, మీ ప్రాణం. ఎవరి మీద ఖర్చు చేయడం రైట్ చెప్పండి సార్? ఒక పిల్ల పోయినంత మాత్రాన, అదేలే ఒక అమ్మాయో ఒక అందగత్తో లేకపోతే ఒక అందగాడో పోయినంత మాత్రాన చచ్చిపోవాల్సిన అవసరం లేదు. ఆడు ఎలాగా పోతాడు, ఈరోజు కాకపోతే రేపు దేవుడు ఆయన్ని చంపేస్తాడు. లవ్ ఫెయిల్ అయిపోయిందని, ఎవరో హ్యాండ్ ఇచ్చారని, లేకపోతే అమ్మ చనిపోయిందని, నాన్న చనిపోయాడని, భార్య చనిపోయిందని, భర్త చనిపోయిందని దేవుణ్ణి వదిలేయడం ఏంటి సార్? ఎవరి కోసం మీ చెమటైనా, మీ కన్నీరైనా, మీ రక్తమైనా ఖర్చు చేయడం, ఖర్చు మాత్రమే కాదు, అది ఇన్వెస్ట్మెంట్. అది మీ జీవితం, మీ శక్తి సామర్థ్యాలు, మీ పైసలు, మీ టైం. సార్ చాలామంది ఎలాగుంటారు తెలుసా సేవలో, పాస్టర్ గారు డబ్బులు పంపించేస్తామంటారు. అరే అన్నిసార్లు డబ్బులు కాదు అవసరం, డబ్బులు అవసరమే సేవకి, కానీ చాలాసార్లు డబ్బుల కంటే పక్కన మనిషి ఉండడం ఇంకా అవసరం. సేవ చే సేవలో పాస్టర్ గారికి తోడుగా ఒక్కరుండరు సహకారులు. సేవకులకు దేవుడు తన ప్రజల కోసం నియమించుకున్న కోరుకున్న సేవకులకు వెన్నుదన్నుగా, సహకారులుగా ఏ విషయంలో మీరు సహకారం చేయగలరో ఆ విషయంలో మీ జీవితంలో ఉన్న మీకు ఏదైతే రికార్డు ఉందో, శక్తి సామర్థ్యాలు, గౌరవాలు ఉన్నాయో వాటిని, తమ్ముళ్ళు ఈ మాట అర్థమవుతుందా? అందుకే ఎక్కువ మాటలు చెప్పడానికి నేను కూడా ఇంకా చేయట్లేదు, సమయం అయిపోయింది. ఎందుకు నేను ఎప్పుడు రాను, ఎప్పుడో వస్తాను అనుకోకుండా వచ్చాను, అది కూడా ప్రభు తీసుకొచ్చారు. దేవుడు మీకోసం నియమించిన సేవకులకి మీరు అందుబాటులో ఉండాలి, వెన్నుదన్నుగా ఉండాలి. మీరు వాళ్ళకి వెన్నుదన్నుగా ఉండబట్టి మీరేదో వేస్ట్ కాదు, మీరు చాలా గొప్ప వాళ్ళు కాబట్టి దేవుడు వాళ్ళకు అందుబాటులో ఉంచాడు. మరి మీరు ఇష్టపూర్వకంగా వాళ్ళకి సహకారులుగా ఉండాలి. ఒకవేళ మీ దగ్గర పైసలు ఉంటే పైసలతో, ఒకవేళ మీ దగ్గర మంచి జ్ఞానమే ఉంటే జ్ఞానంతో, ఇంకేదైనా శక్తి సామర్థ్యాలో అధికారమో ఏదుందో మీ దగ్గర దానితో దేవుడు మీకోసం నియమించిన సేవకులకి మీరు, ఇదిగో ఈ మాట మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, సహకారులుగా, సహకారులుగా. ఇంకో మాట కూడా చెప్పాలి, వాళ్ళు జీవితకాలం ఎప్పుడు అలాగే ఉండిపోలేదు. చూసారా బెనాయ గురించి మనం విన్నామా? దావీదు వెనకాతలే ఉన్నాడు. దావీదు వాళ్ళ అబ్బాయి రాజు అయ్యాడు తర్వాత సొలొమోను. సొలొమోను కింద సైన్యాధిపతి ఎవరు అనుకున్నారు? బెనాయే. సి, దేవుడు ఎప్పుడు ఉంటే అంటే ఎంతకాలం పాస్టర్ గారు వెనకాతలు ఎంతకాలం ఉండిపోతుంది, దేవుడు ఎప్పుడు అలా ఉంచడండి. మీకు అర్థమవుతుందా? ఈ దేవుడు bible మొదటి పేజీలోనే ఆశీర్వదించు దేవుడు, అభివృద్ధి కలగాలని కోరుకునే దేవుడు. ఎప్పుడు ఒక దగ్గర నుంచి వాడు కాదు, అభివృద్ధి కలిగిస్తాడు. మీరు నిజంగా మీ జీవితంలో అభివృద్ధి, ఆశీర్వాదం, ఇంకా ఘనత, గొప్ప మేలు ఏమైనా చూడాలనుకుంటే దేవుడు మీకోసం నియమించిన, పంపించిన, కోరుకున్న సేవకులు వారి కుటుంబానికి, సోదరులైతే అక్కల వైపు, సహోదరులైతే యవ్వనస్తులైతే పాస్టర్ గారు అన్న వీళ్ళ వైపు, మీరు దేవుడు మీకు ఇచ్చిన సమయాన్ని ఇన్వెస్ట్ చేయండి. You will be blessed.